Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు కుటుంబ ఆశీర్వాదముల కొరకు మనం ప్రార్థన చేద్దాము. ఎన్నో కుటుంబాలు కట్టబడుతూ ఉన్నాయి, కానీ ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఉన్నందుచేత విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. కాబట్టి కుటుంబం యొక్క ఐక్యత కొరకు, కుటుంబంలో ఆ ప్రేమ సమాధానం ఉండునట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మహారాజా, నీకే వందనాలు నాయనా. ఈ దినాల్లో తండ్రి ఎంతోమంది ఒక ప్రక్క వివాహాలు జరక్క ప్రభువా బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు ప్రభువా వారి యొక్క బిడ్డల వివాహాల కొరకు మీ సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. తండ్రి, మీరు కనికరించమని మేము కోరుతూ ఉన్నాం. కృప చూపించండి అయ్యా. ఏ తల్లిదండ్రులైతే వారి బిడ్డల యొక్క వివాహాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారో నాయన, ఆ బిడ్డలకు ప్రభువా మీరు చక్కని వివాహాలు మీరు జరిగించుతున్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. అబ్బాయిలకి ప్రభువా నాయన సరే సాటైన సహకారం, మంచి సుబుద్ధి కలిగిన బిడ్డ, గుణ గుణవంతురాలైన బిడ్డ ప్రభువా తన జీవితంలోనికి వచ్చినట్లు నీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. అలాగే ప్రభువా నా దేవ, అమ్మాయిలు ఎంతో మంది వివాహాలు కాకుండా ఉన్నారయ్యా, వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో మీరు కనికరించి కృప చూపించి ప్రభువా నాయన వారి జీవితాల్లో కూడా సుబుద్ధి కలిగిన నాయన మరి వరుడు వారి జీవితాల్లోనికి వచ్చినట్లుగా మీ యొక్క కటాక్షము వారికి అనుగ్రహించమని మేము కోరుతూ ఉన్నాం. కట్టబడుతున్న కుటుంబాలు ప్రభువా నాయనా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మీ ప్రేమలో మీ దయలో వారు ముందుకు సాగుటకు నీ కృపను అనుగ్రహించండి. ఒకరిని ఒకరు గౌరవించుకున్నట్లుగా ప్రభువా నాయన, ఒకరు ఒకరు ప్రభువా నాయన సన్మానించుకున్నట్లుగా నాయన నా తండ్రి మిమ్మను ప్రేమించి ఎక్కువ మీతో వారు గడుపుటకు నీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. Thank you daddy, నీకే స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. కృప కనికరములు గల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన కట్టబడుతున్న ప్రతి కుటుంబము ప్రభువా నాయన ఐక్యతతో వారు ముందుకు సాగాలి. నా దేవా నీ కృపను అనుగ్రహించండి నాయనా. నీ జ్ఞానాత్మతో వారిని నింపండి ప్రభువా. నాయనా విధేయత గల ఆత్మను ప్రభువా బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. నాయనా నీ విధేయతే స్త్రీకి అలంకారంగా ఉండడానికి నీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. నాయనా పురుషుడు తండ్రి పవిత్రమైన పరిశుద్ధమైన ప్రేమను తండ్రి తన భార్య ఎడల చూపించుటకు నాయనా మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును నాయనా ఎంతగా అయితే ప్రేమిస్తూ ఉన్నారు పురుషులు నాయనా ఆ విధంగా వారి భార్యలను ప్రేమించినట్లుగా నీ కృపను అనుగ్రహించండి తండ్రి. నాయనా మరి సంఘము కూడా ఏ విధంగా మీకు విధేయత చూపిస్తూ ఉందో ఆ విధంగా నా ప్రియ ప్రభువా, ప్రతి స్త్రీ తన భర్తకు విధేయత చూపించుటకు నీ కృపను అనుగ్రహించండి. మీ బలమైన ఆత్మతో వారిని నింపండి. రాజానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సంత వివాహమయ్యి ప్రభువా సంతానం లేకుండా ఉన్న బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, మీరు కనికరించండి. వారు ప్రభువా నాయన మంచి బిడ్డలను వారికి అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. ఎంత కాలం నుంచి వారు ఒకవేళ సంతానం లేక నలిగిపోతూ ఉన్నారో, ఎన్ని హాస్పిటల్స్కి వారు తిరుగుతూ వచ్చి ఉన్నారో, దయతో వారిని కనికరించండి, కృప చూపించండి. లోపములన్నిటినీ సవరించి ప్రభువా మీ కృప వారికి అనుగ్రహించి నాయన భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి ప్రభువా నాయన శ్రేష్టమైన ఒలివ మొక్కల లాంటి బిడ్డలను మీరు వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. నాయన పుట్టిన బిడ్డలు కూడా ప్రభువా మీ దయలో వారు అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. మీ జ్ఞానాత్మతో వారు నింపబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే ఆ చిన్న వయసు నుంచి నీ జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుష్యుల దయందును ప్రభువా వర్ధిల్లుతూ వచ్చి ఉన్నారు, ఆ విధంగా నా ప్రియ ప్రభువా వారు వర్ధిల్లుటకు నీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. నాయన ప్రతి ఒక్కరు కూడా నాయన నీ ఆత్మతో నింపబడాలి. యవన బిడ్డలందరూ కూడా ప్రభువా నాయన వారి జీవితాల్లో ప్రథమ స్థానం మీకు ఇవ్వాలి ప్రభువా. మీ వారు ప్రభువా వారి హృదయాల్లో మిమ్మును సెంటర్గా చేసుకోవాలి. అట్టి కృపను ప్రభువా యవన బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. గొప్ప రాజా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కుటుంబము ఆశీర్వదించబడినట్లుగా, కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలు పరిష్కరించబడినట్లుగా మీ కరుణాహస్తము వారికి తోడుగా ఉంచండి. నాయన ఏ కుటుంబాల్లో అయితే తండ్రి సమస్యలు చెలరేగుతూ ఉన్నాయో, దుష్టుడు పనిచేస్తూ ఉన్నాడో, ఆ కుటుంబాల మీద నీ ప్రశస్త రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఆ కుటుంబములలో నెమ్మది కలుగునుగాక, ఆ కుటుంబములలో సమాధానం ఉండునుగాక, ఆ కుటుంబములలో పరిశుద్ధత ఉండునుగాక, ఆ కుటుంబములలో ఐక్యత కలుగునుగాక. Thank you Father God. నమ్మదగిన సహాయకుడా, నీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబము ప్రభువా నాయన మీ చేత ఆశీర్వదింపబడిన కుటుంబములుగా వారు ఉండునట్లుగా మీ కృపను వారికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు మీ కుటుంబములకు తోడయుండి నడిపించును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.